హాయ్, హలో అండి, నమస్తే. Welcome to A R Agriculture Land, Jangaon. మనకు ఇది మనకు ఇరవై ఫీట్ల పానాది రోడ్ అండి. విలేజ్ నుంచి వెళ్ళి ఒక కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి మనకు నాలుగున్నర ఐదు కిలోమీటర్లు వస్తుంది. సైట్ వచ్చేసి ఇది. సైటు కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. బీసీ ప్రాపర్టీ. మనకు ఇలా చుట్టూ కడీలు. ఇది దారి, ఇది అందరు వెళ్ళడానికి దారి, ఇరవై ఫీట్ల రోడ్డు. సైట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఆపోజిట్ మొత్తం చుట్టూరా తోటలే ఉంటుంది. చుట్టూరా తోటలు, మంచి farm house, guest house culture ఉన్న ఏరియా అండి. ఎవరికైనా తోట గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. డైరీ యూనిట్ కానీ పౌల్ట్రీ ఫామ్ కూడా మంచి సూటబుల్ ల్యాండ్ అండి. ఈస్ట్ వెస్ట్ తోటి ఉంటుంది. ఎకరం ఇరవై గుంటలు. ఇక్కడ కావాలంటే ఇంకొక హాఫ్ ఎకర్ కూడా దొరుకుతుంది. మనము టూ ఎకర్స్ కావాలనుకున్న వాళ్ళకు కూడా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మొత్తం చుట్టూ పొలాలే. మనకు ఈ ఆపోజిట్లో తోట ఉంటుంది చూడండి. అరవై ఎకరాల వెంచర్ అంటది. అరవై ఎకరాల మామిడి తోట venture, plotting purpose farm land చేసి సేల్ చేశారు. దానికి ఆపోజిట్లోనే మనకి ఎకరం ఇరవై గుంటలు, రెండు ఎకరాలు కావాలన్నా వస్తుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్, ధరణి ఆల్ క్లియర్ ఉందండి డాక్యుమెంట్ పరంగా. హైవే నుంచి వెళ్ళి మాత్రం ఒక నాలుగున్నర ఐదు కిలోమీటర్లు వస్తుంది. దగ్గర ఉంటుంది హైవేకి. ఎలాంటి బాట కిరికిరి కానీ గొడవలు కానీ ఏం లేకుండా టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్.